స్ట్రైట్ కట్ బ్లౌజ్ అడుగుతున్నారు కదండి. సో అందుకోసం వచ్చేసి నేను ఈరోజు మీకు స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్ మెథడ్లో మీకు ఏ విధంగా cutting చేసుకోవాలని చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను హెమ్మింగ్ కోసం అయితే ఒక అర్ధ ఇంచెస్ మీద తీసుకున్నాను అండి. మామూలు అయితే చేతులు తిరిగి చేద్దామనేసి అనుకున్నాను, కానీ అక్కకు చేతులు తిరిగి చేస్తే నచ్చదంట. సో అందుకోసం వచ్చేసి ఆల్రెడీ అంచుల సైడ్ ఉందనేసి నేను అది హెమ్మింగ్ కోసం అయితే పెట్టేశాను. సో చూడండి ఫినిషింగ్ అనేది ఎంత నీట్ వచ్చేసిందో. నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు cutting అనేది చేసారనుకోండి చాలా నీట్గా అయితే వస్తుందండి. ఎక్కడే కానీ టైట్ కానీ లూజ్ కానీ బిర్రు కానీ ఏం ఉండదు అనమాట. పర్ఫెక్ట్ గా మనిషికి కాసుకపోతుంది అనమాట blouse. అలాగే చూడండి ఫ్రంట్ లో కూడా చూడండి మనకు డాట్స్ అనేవి చాలా బాగా వస్తాయండి. నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అనేది చేశారంటే పర్ఫెక్ట్ అయితే కుదురుతుంది. సో ఒక్కసారి కనుక నా మెథడ్ లో ట్రై చేయండి, తొందరగా cutting అయితే అయిపోతుంది అనమాట. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా తొందరగా cutting అయితే అయిపోతుంది. చూడండి ఇది వచ్చేసి blouse అనమాట. సో మనకు అంచు వచ్చేసింది కాబట్టి నేను 3 చేద్దాం అనుకున్నాను, కానీ ఆ కస్టమర్కి నచ్చలేదా అంటే ఆ కస్టమర్కి నచ్చదంట. సో అందుకోసం వచ్చేసి మళ్ళీ నేను ఎమ్మి కోసమే ఒక అర్ధ ఇంచెస్ మీద ఎమ్మి కోసం అయితే మర్చేసాను. సో మనకి హ్యాండ్ పొడవైనా అప్పుడైనా సరిపోయింది అనమాట. సో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్తీ జాకెట్ వచ్చింది అనుకోండి, ఏం చేయాలి, ఫస్ట్ నెక్ చెక్ చేసుకోవాలి. నెక్ను బట్టి మనము blouse మొత్తం ఆధారపడి ఉంటుంది. సో ఒకసారి చూడండి blouse నెక్ ఇక్కడ వచ్చేసి నాకు దాదాపు 8 ఇంచులు అయితే వచ్చిందనమాట. అంటే మనకు 9.5 కంటే తక్కువ ఉందనుకోండి, అంటే అది మనకు డీప్ నెక్ బ్లౌజ్ అయితే కాదనమాట, అంటే మామూలు నెక్. సో అందుకోసం వచ్చేసి మనము ఏ విధంగా cutting చేసుకోవాలనే చెప్తాను. ఇది వచ్చేసి అందులో స్ట్రైట్ కటింగ్ అనమాట. స్ట్రైట్ కటింగ్ కు ఒకటే మెథడే వాడండి, ఇంకే మెథడ్ వాడాల్సిన అవసరం లేదు. సో ఇది కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే ఇంక ఇదే మెథడ్నే వాడండి, ఇంకే మెథడ్ వాడొద్దండి. సో ఇక్కడ చూడండి ఫస్ట్ ఇది you know size blouse అంటే ఇక్కడ బ్యాక్ సైడ్ నెక్ కింద నుంచి ఈ విధంగా కొలిచి చూసుకోవాలి. వెనకల భాగము మనకు చెస్ట్ మార్కింగ్ ఎంత అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి వెనకల భాగం ఇలా చెక్ చేసుకోవాలా. ఇలా చెక్ చేసుకుంటే నాకు ఎంత వచ్చింది, 20 వచ్చిందండి. 20కి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. సో ఇది వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ అండి. పాలిస్టర్ లైనింగ్ కాబట్టి నీళ్ళల్లో దేవాల్సిన అవసరం లేదు. మామూలుగా ప్యూర్ కాటన్ అట్లా కాటన్ లైనింగ్లు అట్టయితే కనుక నీళ్ళల్లో కంపల్సరీగా దేవేయాలి. అలాగే నీళ్ళలో దేవేసినటువంటి లైనింగ్ ను ముడతలు లేకుండా సాఫీగా ఏ విధంగా చేసుకోవాలనేది నేను ఒక వీడియో అయితే చేశాను, చూసేసాను. ఐరన్ కూడా చేయాల్సిన అవసరం లేదనమాట, సాఫీగా అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ స్ట్రైట్ కట్ బ్లౌజ్ నేను ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కట్ చేస్తానండి. తర్వాతనే మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే తీసేసుకుంటాను అనమాట. చాలా ఈజీ మెథడ్లో మీకు ఒకటే ఒకటే cutting లోనే అయిపోతుంది అనమాట. మనము ఫ్రంట్ పార్ట్ సపరేట్ గా బ్యాక్ పార్ట్ సపరేట్ గా కట్ చేయాల్సిన అవసరం లేకుండా ఒకటే cutting లోనే అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఇది వచ్చేసి ఫోల్డింగ్ అనమాట. ఇది మనకు మామూలుగా మడత తీసుకునేటువంటి ఫోల్డింగ్. దీన్ని ఇంకొక మడత వేసేసుకుంటే మనకు రెండు మడతలు అయితే వచ్చేస్తాయి. అంటే మనకు 4 లేయర్స్ అయితే వస్తాయి అనమాట. అప్పుడు మనకు ఇక్కడ హ్యాండ్స్ రెండు చేతులు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి నేను తిరిగి చేద్దామనేసి ఒక పాయింట్స్ మాత్రమే ఎక్స్ట్రా నేను తీసుకున్నాను, కానీ ఇక్కడ నేను మళ్ళీ వాళ్ళు అడిగిన తర్వాత ఎమ్మింగ్ అయితే చేసేసాను అనమాట. ఎమ్మింగ్ అయితే ఫోల్డింగ్ చేశాను. సో చూడండి ఇప్పుడు వచ్చేసి మనకు వీళ్ళు కొంచెం ఆల్తి జాయిట్ చేతులు ఎట్టుంటే అటనే పెట్టేయాలంటారండి. అంటే ఖచ్చితంగా మనము ఆల్తి జాయిట్ సంక వాళ్ళు కొంచెం మనకు ఆ అది హ్యాండ్ పొడవు ఎంత ఉంటుందో సంఖ కూడా అంతే ఉంటుందండి కొన్ని జాకెట్లకు. అట్లాంటి జాకెట్లను కంపల్సరీగా ఆల్తీ బ్లౌజ్ జాకెట్ ఎట్లయితే ఉంటుందో అలాగే మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఆల్తీ జాకెట్ పొడవు అక్కడ మార్క్ చేశాను, ఇక్కడ సంఖ డౌన్ అనమాట. ఇది సంఖ చూడండి, హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో సంఖ పొడవు కూడా అంతే ఉంది. ఇలాంటి జాకెట్లకు ఆల్తీ జాకెట్ ప్రకారంగానే మార్కింగ్ అయితే చేసుకోవాలి. మామూలు అయితే ఇంకా 3 ఇంచులు డౌన్ చేసుకోవాలని చెప్తాను కదా, కానీ వీళ్ళకి వచ్చేసి దాదాపు 2.5 2 ఇంచులు డౌన్ అయితే ఉందండి. సో అందుకోసం వచ్చేసి మనకు ఆల్తీ జాకెట్ ప్రకారంగానే షోల్డర్ ఇట్లా సంఖ డౌన్ అనేది తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను హ్యాండ్స్ అయితే cutting అయితే చేస్తున్నాను. సో నేను సంకలోతు అనేది ఇప్పుడు తీయట్లేదండి, ఎందుకంటే మనకి ఇక్కడ సంక పీసులు అనేవి పడతాయి. సో అందుకోసం వచ్చేసి సంకలోతు అనేది తీయట్లేదు. సో చూద్దాం ఒకసారి సంక పొడవు అనేది ఒకసారి చూసుకుందాం. ఇక్కడ చూడండి, చెయ్యి అనేది ఇక్కడ దాకా అయితే వచ్చేసింది అనమాట. సో మనకు సరిపోదండి. సో అందుకోసం వచ్చేసి నేను సంక పీసులు అనేది జాయింటింగ్ చేసిన తర్వాత కుట్టేటప్పుడు సంకలోతు అనేది తీస్తాను. ఇప్పుడు మొత్తం లైనింగ్ మొత్తం ఇట్లా ఓపెన్ చేస్తున్నా, మొత్తం సింగిల్ పీస్ అనమాట ఇది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసిన సైడ్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ సైడ్ ఇట్లా క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేశాను. ఇది స్ట్రైట్ cutting కాబట్టి మనం అడ్డంగా వేసుకున్నా ఏం పర్వాలేదండి, నిలువుగా వేసుకోవాలనేది ఏం లేదు, అడ్డంగా వేసుకున్నా పర్వాలేదు లైనింగ్ వచ్చేసి. సో ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. అందులో ఇది వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ కదా, అందులో మనకి ఇది వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ చేతులు కిందకున్నాయి. సో మామూలుగా అయితే కనుక లైనింగ్ వచ్చేసి 75 పాయింట్ల లైనింగ్ ఇచ్చారు. సో సరిపోదు అనేసి నేను ఈ మెథడ్ లో ఎప్పటికైనా సరే నేను స్ట్రైట్ cutting అంటే ఈ మెథడ్ లోనే cutting అయితే చేస్తాను. సో ఈ cutting మీకు కూడా నచ్చుతుందండి, తొందరగా cutting అయిపోతుంది, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది. ఎక్కడ సంక దగ్గర ముడతలు రావటం లేదంటే భుజాలు జారటం అట్లాంటి పర్ఫెక్ట్ అనేది అస్సలు ఉండదండి. సో ఇక్కడ వచ్చేసి నాకు జాకెట్ పొడవు ఎంత వచ్చింది, 14 ఇంచులు అయితే వచ్చిందనమాట. దానికి ఒక 1 ఇంచ్ అని కలుపుకొని మొత్తం టోటల్ గా 15 ఇంచులు అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. అంతకంటే ముందు ఇక్కడ కింద ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ చూడండి అంచులు అనేవి ఏ విధంగా ఉన్నాయి, సొట్ట సొట్టగా వచ్చేసినాయి. సో వీటిని కంపల్సరీగా హెచ్చు తగ్గులు అనేవి లేకుండా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకోవటం వల్ల నడుము దగ్గర అనేది లూజ్ లేకుండా, సారీ క్రాస్గా లేసినట్టుగా లేకుండా ఉంటది. సో ఇప్పుడు వచ్చేసి మనము స్ట్రైట్ ఉండాలండి ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ అనేది. ఇప్పుడు చూడండి మొత్తం నేను 14 ఇంచులు ఒరిజినల్ అయితే దానికి ఒక 1 ఇంచ్ అనేది కలిపేసి 15 ఇంచులు పొడవు అయితే ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసాను. అలాగే నెక్ అనేది చూసుకుందాం ఒకసారి, ఆల్తీ జాకెట్ నెక్ అలాగే చెస్ట్ అనేది ఒకసారి మార్క్ చేసుకుందాం. చూడండి నేను ఇందాక చెప్పాను కదా, ఇట్లా బ్యాక్ పార్ట్ లో చెస్ట్ ఈ విధంగా నెక్ దగ్గర నుంచి ఈ విధంగా కొలిచి చూసుకోవాలి. ఎంతైతే వస్తుందో దాంట్లో సగం చేసుకోవాలన్నమాట టేప్లో. ఇప్పుడు మనం వెనకల భాగం కొలుచుకున్నాం కదా, దాన్ని ఎంతైతే వచ్చిందో దాన్ని ఇట్లా సగం చేసుకుంటున్నా. సగం చేసుకుని ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను ఈ విధంగా. నాకు మామూలుగా అయితే కనుక ఈ 20 వచ్చిందండి బ్యాక్ పార్ట్లో, దానికి సగం చేసుకుంటే 10 ఇంచులు అనమాట. ఇక్కడ మన క్లాత్ తక్కువ ఉందనేసి 2 ఇంచులకు ఒక 2 గీతలు తక్కువ అయితే పెట్టేశానండి. మామూలు అయితే 2 ఇంచులు తీసుకోవాలి ఎగస్ట్రా అనేది, క్లాత్ తక్కువ ఉందనేసి 2 గీతలు తగ్గించేసాను. సో క్లాత్ ఉన్న కాడికి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు నెక్ ఎలా కొలుచుకోవాలంటే ఇక్కడ బ్యాక్ పార్ట్ ఆల్టీ జాకెట్ బ్యాక్ పార్ట్ నెక్ ఉంటుంది కదా, ఈ నెక్ కాడ ఇట్లా కొలిచి చూసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ లో నడుము పట్టి అనేది జాయింట్ చేస్తాం, అందుకోసం ఒక అర్ధ ఇంచ్ అనేది మార్క్ చేశాను.
అక్కడ నుంచి నాకు ఎంత వచ్చింది, 5.5 అయితే వచ్చిందండి. 5.5 అనేది ఇక్కడ మార్క్ చేశాను. అంటే బ్యాక్ నెక్ అనేది 5.5. దానికి పైన ఒక అర్ధ ఇంచెస్ మేని ఈ విధంగా మార్కింగ్ అయితే చేశాను. వీళ్ళు వచ్చేసి గోటేం వేయొద్దన్నారు, మిషన్ కుట్టే వేయమన్నారు. అంటే హెమ్మింగ్ మాదిరిగా కుట్టేసి మిషన్ కుట్టే వేయమని చెప్పారనమాట. సో ఇక్కడ నెక్ చెక్ చేసుకుంటే నాకు చాలా అంటే ఇది మామూలుగా వచ్చేసి హై నెక్ అనమాట, అంటే మరీ హై కాదు. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ కొలుచుకున్నాం కదా, అక్కడ ఒక ఏలు అనేది ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న క్లాత్ అనేది మొత్తం ఈ విధంగా ఇట్లా ఒకదాని మీదకి ఒకటి ఇట్లా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఏ విధంగా కొలతలు తీసుకున్నామో మళ్ళీ అదే మార్కింగ్స్ ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చెప్పాను కదా, కింద వచ్చేసి బ్యాక్ పార్ట్, పైన వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అనమాట. సో ఇందాక మనకు చెస్ట్ ఎంత మార్క్ చేసుకున్నాము, 10 ఇంచులు మార్క్ చేసుకున్నాము. అంటే 20 ఇంచులు అయితే సగంలో 10 ఇంచులనే ఇక్కడ మార్క్ చేసుకున్నాము. కుట్ల కోసం వచ్చేసరికి నేను అంటే ఫ్యూచర్లో లావైతే కుట్లు ఇప్పుకోవడం కోసము 2 ఇంచులకు అంటే 2 ఇంచులకు 2 గీతలు తక్కువ అయితే తీసేసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ చెస్ట్ మార్కింగ్ మార్క్ చేస్తున్నాను. నేను నడుము లూజ్ అనేది మామూలుగా కుట్టేటప్పుడు టైట్ ఫిట్టింగ్ చేసుకొని చేసేస్తాను అనమాట. సో అలాగేం చేసుకోవచ్చు, లేదంటే ఒకటేసారి మీరు నడుము అనేది కొలుచుకొని మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైనా సరే నేను stitching చేసేటప్పుడు మార్కింగ్ అనేది ఎలా చేస్తానండి అంటే నడుము ప్రకారంగా అయితే చేస్తాను. సో వీళ్ళు ఆల్రెడీ ఇట్లాంటి బ్లౌజెస్ నేను చాలా కుట్టాను కాబట్టి వీళ్ళకి నాకు అందాజుగా తెలిసిపోతుంది అనమాట. ఏమంటే మీకు చూపించాలనేసి వాళ్ళ మార్కింగ్స్ అయితే చూపిస్తున్నాను, లేదంటే కనుక అందాజుగా ఇంకా cutting అయితే చేసేదాన్ని. సో ఇప్పుడు చూడండి మనకు చెస్ట్ లూజ్ వచ్చేసి మనకు మొత్తం చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచులు అనమాట. 10 ఇంచులు మనము షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే మామూలు అయితే పై నెక్ బ్లౌజు, ఇంకా వీటికి షోల్డర్ వల్ల ఏం కొలిచే పద్ధతి ఏం లేకుండా ఈజీ మెథడ్ చెప్తాను చూడండి. ఇట్లా స్ట్రైట్ కట్ బ్లౌజులకు కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళకి కంపల్సరిగా షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టుకోండి, సంఖ కూడా 5.5 తీసేసుకోండి. ఒకవేళ కొంచెం ఇంకా చేతులు లావుగా ఉన్నాయి అంటే కనుక 5.5కు ఒక 2 గీతలు ఎక్కువనే తీసేసేయండి అంతే, ఓకేనా. షోల్డర్ అంటే నేను నెక్ పైకున్న వాళ్ళకి 40 సైజ్ బ్లౌజ్ వాళ్ళకి, 40 సైజే కాదు కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి, ఓకేనా. 40 సైజ్ అనే కాదు, ఒక 38, 34, 35, 36 ఇంకా ఇట్లాంటి వాళ్ళకి ఇంకెంత ఎట్లాంటి అయినా సరే మనకు ఈ విధంగా షోల్డర్ 5.5, సంఖ కోసం కూడా 5.5 తీసేస్తున్నాను. ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి, అంటే మనకు నెక్ వచ్చేసి 8.5 వచ్చింది కాబట్టి, ఓకేనా. షోల్డర్ వచ్చేసి 5.5, సంఖ కోసం కూడా నేను 5.5 తీసుకుంటున్నాను. ఒకవేళ చేతులు సంఖ అనేది మన ఆల్తీ బ్లౌజ్ సంఖకు అలాగే మనం మార్కింగ్ చేసినటువంటి సంఖకు మ్యాచింగ్ కాకపోయింది అనుకోండి, అప్పుడు కిందికి డౌన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు నేను వచ్చేసి నా మెథడ్లో నేను మామూలు అయితే కనుక షోల్డర్ 5.5 పెట్టాను, సంఖ కోసం కూడా 5.5 పెట్టేశాను. ఆర్మ్ రౌండ్ తిరగటం కోసము 1.5 అయితే పెట్టేశాను అనమాట. ఇది నేను ఎవరి బ్లౌజులకైనా కానీ ఇలాగనే సెట్ చేసేస్తానండి. కానీ ఒకవేళ మన ఆల్తీ బ్లౌజ్ కూడా కొలిచి చూసుకోవాలి. ఒకవేళ ఆల్తీ బ్లౌజ్కు మనకు చెస్ట్ మార్కింగ్ సంఖ మ్యాచింగ్ కాకపోయింది అనుకోండి, మనం మళ్ళీ సంఖ అనేది పెంచుకోవాల్సి ఉంటుంది, లేదంటే తగ్గించుకోవాల్సి ఉంటుంది. సో చూడండి మనం ఎంతైతే కుడతామో అంత ఈ విధంగా పెట్టేసుకొని చూసుకోవాలి. సో నాకైతే కనుక కరెక్ట్గా అయితే మ్యాచ్ అయిపోయిందండి. సో షోల్డర్ 5.5 తీసుకున్నాను, సంఖ 5.5 తీసుకున్నాను కాబట్టి నాకు మ్యాచ్ అయిపోయింది. మ్యాక్సిమం 100కు 99% స్ట్రైట్ కట్ బ్లౌజులకి అందులో నెక్ పైకున్న వాళ్ళకు షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో సంఖ అంతే తీసేసుకుంటే వాళ్ళకు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అదే సన్నగా ఉన్న వాళ్ళకైతే కనుక షోల్డర్ 5 సంఖ 5 తీసేసుకోవాలి, ఓకేనా.
ఇంకొక నెక్ ఆల్తీ blouse నెక్ ఒకసారి అంటే షోల్డర్ ఒకసారి కొలిచి చూసుకోవాలి. ఇటు సైడ్ అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసుకోవాలి, అటు సైడ్ అర్ధ ఇంచు కుట్ల కోసం అనేది వదిలేసుకోవాలి షోల్డర్కు. ఈ విధంగా కొలుచుకున్న తర్వాత ఇటు సైడ్ నెక్ విడత ఎంత మిగిలిందో ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాకు నెక్ విడత ఎంత వచ్చింది, ఈ విధంగా టేప్తో పెట్టి చూసుకోవాలి. నాకు ఎంత వచ్చిందంటే ఇక్కడ 2.2 అయితే వచ్చిందనమాట. 2.2 అయితే వచ్చింది. మనం కిందకి వచ్చేసరికి అంటే వీళ్ళు నెక్ పైకి తొడిగేటప్పుడు వాళ్ళ ఆల్తి blouse వాళ్ళు కూడా కొంచెం షోల్డర్ అనేది పెద్దగానే తొడుగుతారు ఆల్రెడీ. లేదు చిన్నగా ఉన్నా సరే వాళ్ళ ఆల్తి blouse ప్రకారంగానే మనకు ఆల్రెడీ మనకు నెక్ పైకి ఉంటుంది కాబట్టి మనం బ్రాడ్గా పెట్టినా వాళ్ళకి భుజాలు అనేవి జారవు అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి పైన అర్ధ ఇంచు కుట్ల కోసం మార్కింగ్ చేసేసుకోవాలి. అక్కడ నుంచి ఇట్లా మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ మడత ఉన్న కాడికి మనం కుట్టు మనం ఉక్సులు పట్టి కాజా పట్టి ఎంతైనా మార్క్ చేసుకుంటాము అంటే ఎంతైనా కుడతాము అంటే ఇట్లా గ్యాప్ ఇచ్చుకోవాలన్నమాట. అవన్నీ గ్యాప్ ఇచ్చుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఇక్కడ దాకా వచ్చింది, నాకు పైన ఒక మార్క్ చేసేసాను. అలాగే షేప్ బెల్ట్ ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా 1 ఇంచ్ అయినా మార్క్ చేసేసాను అనమాట. పైన అర్ధ ఇంచ్ మార్క్ చేసుకుంటే ఇక్కడ కింద మాత్రం 1 ఇంచ్ కంపల్సరీగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి పైన నేను 2.2 తీసుకున్నాను కదా, అదే ఇక్కడ వచ్చేసి 2.2నే తీసుకుంటున్నాను అనమాట. మరి లేదు ఇది దాదాపు మనకి 7కు 2 గీతలు తక్కువ అయితే ఉందన్నమాట. అందుకోసం వచ్చేసి నేను 2.2నే తీసుకున్నాను. లేదు మనకు కార్నర్ని వచ్చింది అనుకోండి, పైన 2.2 తీసుకున్నప్పుడు ఇక్కడ కింద మాత్రం 2.5 తీసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు దాదాపు 7కు ఒక గీతను 2 గీతలు తక్కువ ఉంది. అందుకోసం వచ్చేసి నేను పైన షోల్డర్ పైన ఎంతైతే తీసుకున్నానో సంఖ కింద కూడా నెక్ దగ్గర కూడా అంతే తీసేసుకున్నాను. కానీ బ్యాక్ పార్ట్లో మాత్రం 2.5 అయితే తీసేసుకుంటాను. ఫ్రంట్ పార్ట్లోనే కొంచెం తేడా అనేది తీసేస్తాను అనమాట. సో ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ పైన భుజం పైన కుట్టు కానించి ఈ విధంగా క్రాస్ పట్టి అంటే ఇక్కడ షేప్ పట్టి కుట్టుకుంటాం కదా, ఆ కుట్టు వరకు ఈ విధంగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ ఒక పావు ఇంచెస్ మీద కుట్ల కోసం వదిలేసుకోవాలి. పైన అర్ధ ఇంచెస్ మీద కుట్ల కోసం వదిలేసి ఇక్కడ మార్క్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి మనం గట్టిగా లాగినా ఏం సాగదు కాబట్టి మనం గట్టిగా ఏం లాగేసుకున్నా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఇక్కడ మనకు ఫ్రంట్ వచ్చేసి నాకు బ్యాక్ పార్ట్లో 14 వచ్చింది ఒరిజినల్గా అయితే. మనకు ఫ్రంట్ 13 ఇంచులు వస్తే సరిపోతుందండి ఎవరి బ్లౌజులకైనా సరే. బ్యాక్ పార్ట్లో నుంచి 1 ఇంచు తీసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ పొడవునా ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అది ఎవరికంటే చెస్ట్ నార్మల్గా ఉన్న వాళ్ళకి, లేదు చెస్ట్ సన్నగా ఉన్న వాళ్ళకి కనుక ఒక అర్ధ ఇంచు అనేది బ్యాక్ పార్ట్లో కంటే ఫ్రంట్ పార్ట్లో 1.5 ఇంచు అనేది తగ్గించుకోవాలి. ఇక్కడ చూడండి ఇక్కడ సైడ్ 2 ఇంచులు అనేది నేను తగ్గించేస్తున్నాను. 2.5 తగ్గించేసానండి, సారీ 2.5 అయితే తగ్గించేసాను. ఇప్పుడు చూసారు కదా ఈ విధంగా మనము ఈ విధంగా ఈ మార్కింగ్స్ మొత్తం కలిపేలా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసాము. ఇప్పుడు cutting అనేది చేద్దామండి. సో చూసారు కదా ఈ విధంగా మార్కింగ్ అయితే చేశాను. పైన వచ్చేసి కింద వచ్చేసి బ్యాక్ పార్ట్, పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ లో సంకలతో అనేది తీయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మనం కట్ చేసిన మనం మార్కింగ్ చేసినటువంటి దాని ప్రకారం cutting అనేది చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ ఎప్పటికైనా సరే పైకి ఉంటుంది కాబట్టి నెక్ రెండు కలిపేసి back part front part neck రెండు కలిపేసి cutting అనేది చేసేస్తున్నాను.
తొందరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, బాగా గమనించండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ నేను రెండు ఒకటేసారి cutting అయితే చేస్తున్నాను. ఏవేవి నెక్ అలాగే ఇది సంక అనేది రెండు కలిపేసి ఒకటేసారి cutting అనేది చేసేస్తున్నా. తర్వాత షోల్డర్ దగ్గర cutting అనేది చేసేసి మళ్ళీ బ్యాక్ పార్ట్ సపరేట్గా ఫ్రంట్ పార్ట్ సపరేట్గా డివైడ్ చేసేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేసాను. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ ఎగ్జాక్ట్ గా కుట్టు పడతా అనేసి ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి షోల్డర్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇక్కడ నేను షోల్డర్ అనేది ఓపెన్ చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సపరేట్గా అయితే తీసేస్తున్నాను. చూసారు కదా, ఇది వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్. ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ లో నెక్ ఇంకొంచెం కట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లో మనకు సంకలో తీసుకోవాల్సి ఉంటుందండి. అలాగే షేప్ పట్టి కూడా మనం కట్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం ఇప్పుడు షేప్ మార్కింగ్ చేసాం కదా, అది కూడా కట్ చేయాల్సి ఉంటుంది అనమాట. మరి ముసలాళ్ళ బ్లౌజులు అయితే కనుక ఈ విధంగా cutting అయితే చేయొచ్చు. కానీ ఇది మనకు మీడియం సైజ్ వాళ్ళనమాట. అంటే ఒక 45-50 ఏజ్ అట్లా ఏజ్ ఉన్న వాళ్ళకి ఈ cutting అనమాట. ఇప్పుడు మనం కట్ చేస్తున్నాం కదా ఈ పీస్ అనేది బ్యాక్ సైడ్ నడుం పట్టికి అయితే వాడేసుకుంటాము. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ ఎగ్జాక్ట్ ఇక్కడ సంకలోతని తీసుకోవాలండి. ఇక్కడ బాక్స్ లోపల మాత్రమే ఒక అర్ధ ఇంచు ఉండేలాగా సంకలోత అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. బాక్స్కు బయటికి అయితే రాకూడదు అనమాట ఆ లోతు తీయడము. ఓన్లీ చూడండి, ఈ విధంగా అయితే సంకలోత అనేది తీసేసుకోవాలి. మనకు ఫ్రంట్ నెక్ అనేది కట్ చేయాల్సిన అవసరం లేదండి. క్రాస్గా ఒక పావు ఇంచు కట్ చేయాలని చెప్తూ ఉంటాను కదా, మనకు స్ట్రైట్ కట్ బ్లౌజ్ కు కట్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ లో మనకు సైడ్లకు ముడతలు రాకుండా ఉండాలంటే ఇక్కడ షోల్డర్ సగం కానుంచి ఈ విధంగా బ్యాక్ సైడ్ కు ఒక పావు ఇంచెస్ మీద ఎగస్ట్రా ఇట్లా క్రాస్ గా cutting అయితే చేసేసేటప్పుడు మనకు ముడతలు అనేవి రావన్నమాట. అలాగే మనకు బ్యాక్ నెక్ నేను ఫస్ట్ మార్కింగ్ చేశాను కదా, చూడండి మన ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కలిపి కట్ చేసినప్పుడు కొంచెం బ్యాక్ నెక్ అనేది టైట్ cutting అయిపోయింది. సో ఖచ్చితంగా మన ఫ్రంట్ బ్యాక్ నెక్ ప్రకారంగా మన కాల్తీ జాకెట్ ప్రకారంగా నెక్ అనేది cutting అనేది చేసేసుకోవాలి. కింద వచ్చేసరికి నేను 2.5 అనే మార్కింగ్ చేసేసుకొని ఈ విధంగా మళ్ళీ అనేది ఎగస్ట్ ఉన్న దాన్ని రౌండ్ షేప్ లో కట్ చేస్తున్నాను అనమాట నెక్. ఈ విధంగా చాలా సింపుల్ అనేది మనము blouse అనేది cutting అనేది చేయొచ్చండి. స్ట్రైట్ కట్ ఒక్కసారి మీరు నా మెథడ్ లో ఫాలో అవ్వండి, ఈజీగా ఉంటే ఉంటుంది. చెప్తున్నాను కదా, షోల్డర్ సంక ఒకేలాగానే తీసేసుకోండి స్ట్రైట్ కట్ బ్లౌజులకి. లేదు సంక మ్యాచ్ కాకపోయింది అనుకోండి, అంటే ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ మనం చెస్ట్ మార్కింగ్ చేసినాం కదా, ఆ మార్కింగ్ మనం సంక కొలుచుకున్న మార్కింగ్ వాళ్ళ ఆల్తి జాకెట్ సంక మ్యాచ్ అయింది అనుకోండి, కరెక్ట్ గా ఇంకా ఫిట్టింగ్ కరెక్ట్ గా వచ్చేసినట్టే అనమాట. అక్కడనే మనకు తెలిసిపోతుంది. ఒకవేళ మ్యాచ్ కాకపోయింది అనుకోండి, అక్కడ మనం కిందకు పైకి అడ్జస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది అంతే. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ cutting అనేది చూపిస్తున్నాను. షేప్ బెల్ట్ కోసం వచ్చేసి ఇక్కడ మనకు మిగిలినటువంటి లైనింగ్ అయితే ఉంటుందండి. మనకు కొద్ది క్లాత్ అయినా సరే స్ట్రైట్ కట్ cutting చేసినప్పుడు క్లాత్ అనేది బాగా మిగులుతుంది. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఒక సైడ్ 4 ఇంచులు పెట్టుకున్నాను. ఈ 4 ఇంచులు ఎక్కడంటే ఉక్సులు పట్టి కజ్జా పట్టి అయితే సైడ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి సైడ్ మనకు టైట్ ఫిట్టింగ్ చేస్తాం కదా, అక్కడ సైడ్ 3 ఇంచులు అనేది తీసుకోవాలి. అలాగే ఇది లావ్ సైజ్ blouse కదా, 3.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ వచ్చేసి 2.5 అయితే మార్క్ చేస్తున్నాను. ఒక సైడ్ 4 ఇంచులు, 2.5 ఇంచులు, 3 ఇంచులు, ఇట్లా 3 మార్కులను కలిపేసుకుంటే మనకు షేప్ బెల్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ షేప్ బెల్ట్లు అనేవి నేను ఎవరి బ్లౌజులకైనా సరే, క్రాస్ కట్ బ్లౌజులకైనా, నార్మల్ కట్ బ్లౌజులకైనా, ఏ బ్లౌజులకైనా సరే నేను ఈ షేప్ బెల్ట్లనే ఇట్లానే ఒక సైడ్ 4, ఒక సైడ్ 3, ఒక సైడ్ మధ్యలో 2.5 అయితే తీసేసుకుంటాను అనమాట. ఈ షేప్ పట్టు అనేది ఎవరికైనా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు blouse ఇది ఒరిజినల్ blouse అనమాట. రెండు అంచులు ఒకే సైడ్ వచ్చినాయి, అందులో మనకు డిజైన్ ఏం రాలేదనమాట. గల్ల అయితే వచ్చేసింది, సన్నగా లైన్స్. మనకు ఎలా పెట్టేసుకున్నా మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదనమాట. సో అందుకోసం వచ్చేసి రెండు అంచులు అనేవి ఇట్లా పెట్టేసుకున్నాము. మనకు ఎక్కడే కానీ సంక పీసులు అనేవి పడవండి ఒరిజినల్ పీస్కు. కానీ లైనింగ్ చిన్నది ఇచ్చినప్పుడు మాత్రం లైనింగ్కి అయితే బ్లౌజ్కు హ్యాండ్స్కి మాత్రమే సంక పీసులు అనేవి పడతాయి. మన క్లాత్ అయితే అడ్జస్ట్మెంట్ అవుతుంది, ఏం పర్వాలేదు. ఎంత ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి 40 సైజ్ blouse అయినా సరే మనకు హ్యాండ్ అంటే లైనింగ్ 75 సెంటీమీటర్లదైనా మనకు ఈజీగా అయితే వచ్చేసింది అనమాట. అంటే మనకు ఎక్కడ క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా అలాగే cutting అయినా మనం పర్ఫెక్ట్గా అయితే చేసేసుకున్నాము. సో ఇప్పుడు ఈ విధంగా రెండు మడతలు అయితే ఇట్లా వేసేసుకొని మనం బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ కాడ బ్యాక్ పార్ట్ పెట్టేసుకోవాలి. యాజ్ it ఈస్గా మనము ఏ విధంగా cutting చేసుకుంటాం లైనింగ్, దాని ప్రకారమే ఫోల్డింగ్ దగ్గర బ్యాక్ పార్ట్ పెట్టేసుకుంటాము. ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి, ఇంకా స్ట్రైట్ కట్ కాబట్టి ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. స్ట్రైట్ ఉన్న సైడే పెట్టేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే మనకి ఇది పెయిన్ ఉంది blouse, మనకి ఏదైనా కానీ బ్లౌజులకు పైపింగ్ వేసుకోవడానికి అంటే గోటు వేసుకోవడానికి ఈజీగా అయితే ఉంటుంది అనమాట. అందుకోసం ఎప్పుడైనా సరే క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా అడ్జస్ట్మెంట్ చేసుకునే తట్టుకుని చూసుకోండి, మనం వేస్ట్ అనేది చేయకూడదు అనమాట. ఈ విధంగా పెట్టేసుకుని షేప్ బెల్ట్ కూడా ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మనం పెట్టిన లైనింగ్ మనకు ఒరిజినల్ అనమాట. ఈ blouse పీస్ అనేది అన్నాసగా కట్ చేసుకోవాలంటే చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని cutting అనేది చేసేసేయండి. ఇలా cutting చేసేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ అనేవి వచ్చినా మనకు అక్కడ అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది అనమాట. లేదు మనం ఎగ్జాక్ట్ cutting చేసామనుకోండి మనకి ఎక్కువ తక్కువైనప్పుడు చాలా కష్టము. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్.